ఇదంతా గోవర్ధనం. ఈ గోవర్ధనం గొప్పతనం, గోవర్ధనం యొక్క విశిష్టత నాలాంటి వాళ్ళకే కాక లక్షల మందికి తెలిసేలా చేసిన వారు శ్రీల ప్రభుపాదులు వారు. ప్రభుపాదులు వారు అది చూడండి, చూసారా? ఇదంతా ప్రభుపాదుల వారి కృప కదా. ఇలాంటి యంగ్ బాయ్స్ అందరూ చూడండి, మనం ఎంత అదృష్టవంతులు. నాన్న ఎక్కడి నుంచి మీరు?
హైదరాబాద్
ఓ అబిడ్స్ మొన్నే కాదు, నేను కార్తీక మాసం ఫస్ట్ రోజు మంగళహారతి అడిగే వచ్చాను.
హైదరాబాద్. హరి
2 రోజుల ముందు వచ్చాను, మళ్ళీ 3వ తారీఖు 7వ తారీఖు వచ్చాను.
జగన్నాథ్ రథయాత్ర రోజు కూడా వచ్చారు.
వచ్చాను కదా, అప్పుడు బాగా డ్యాన్స్ చేశాం కదా,
రథయాత్ర కూడా ఉన్నారు. అవును ప్రభుజీ ఉన్నారు.
ఫుల్ చేశారు అద్భుతం.
అద్భుతం కదా. కాబట్టి ప్రభుపాద ఏమంటారంటే, పేట్ పర్ ఖావో, కాట్ పర్ సోవో, గల్లమే హరినామ కరో, dance,
Hari
Hari
chant, dance, eat, that is a life. Chant Krishna's name, eat Krishna prasadam, dance in front of Krishna with Krishna devotees.
ప్రసాదం.
Prabhuji Hare Krishna Prabhuji, ధన్యవాదాలు ప్రభుజీ. ఇది గెస్ రాధేశ్యామ్ ప్రభు की. Hare Krishna Prabhu, ధన్యవాదాలు Prabhu. Yes Prabhu, yes Prabhu, we are very fortunate. No Prabhu, Prabhu just glorifying. Giriraj Govardhan Bhagavan की, Srila Prabhupada की.
Radheshyam Prabhu की जय। हरि हरि बोल।
महाराज
मतलब इतने ब्रह्मचारी का नाम मालूम नहीं, आपको बता सकते हैं।
हाँ,
बहुत आदमी पूरा भीड़ है, मतलब 1 कोटि का मतलब भक्त लोग हो गया, मतलब 1 कोटि लोग मतलब बैठा है उनका प्रवचन सुनने के लिए चेन्नई में।
हाँ, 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 में
हाँ, आपको फोन करी बात करेगा और प्रभु जी का नाम क्या है।
ये तेलुगु वाला तमिल वाला
वो तेलुगु में बात करते हैं,
ऐसा ही बहुत
मैं देखा नहीं, वो मतलब पूछ कर आप बताएगा। बहुत भीड़, मतलब इतना कभी वो जिंदगी में देखा नहीं मैंने, इतना आदमी भीड़ है।
చాలా మంది కూర్చొని ఎంగా మహారాజ్ ఎంగా.
हाँ, यही है, ब्रह्मचारी है।
హరే కృష్ణ, హరే కృష్ణ. నిజంగా లక్కీ కదా మనం.
చాలా
కాదు, అటు గిరిరాజ్ దర్శనం, ఇటు భక్త దర్శనం, మహాభక్త దర్శనం. We are the fortunates. చూశారు కదా మనం ఎంత అదృష్టవంతులమో. అలా గిరిరాజ్ దర్శనం అయిపోయింది, అలా భక్తుల దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఎవరైతే మనం పలకరించామో రాధేశ్యామ్ ప్రభని, ఆయనకి ఎంత వినయం ఉందో చూసారా. అలాగే ఆయన దగ్గర బోల్డు విషయం ఉంది. వారు his holiness Radhanath Maharaj గారి శిష్యుడు. అలాగే వారు పూణే టెంపుల్కి ప్రెసిడెంటు, అలాగే మన ఇస్కాన్ అబిడ్స్ కూడా. సో మనకి భక్తుల దర్శనం దొరకడం అరుదు.
అసలు ఆయన తయారు చేసిన యూత్ ఇస్కాన్లో ఎవరు తయారు చేసి ఉండరు. అలాగే వారు ఐఐటి వారి ద్వారా వచ్చిన వారే గౌరాంగ ప్రభు, వారి ద్వారా వచ్చిన వారే గౌర్ గోపాల్ ప్రభు, వారే ఇన్స్పిరేషన్. చూశారు కదా, మనం ప్రణామం చేయగానే ఏం చేశారు? వెంటనే ఆయన ప్రణామం చేశారు. అది వారి వినయం. మామూలు మామూలు ఆయన కాదు. మేము 3-4 ఏళ్ల క్రితం గురు మహారాజు కోసం అబిడ్స్కి వెళ్తే, 3-4 ఏళ్ళు కాదు, 2019 6 ఏళ్ళు అయిపోయింది. నువ్వు పని కట్టుకుని రాజేశ్వరం పైన పడుకుంటే తొందరగా వెళ్ళిపోవాలి అన్నావు. అంటే మరి ఆయన టైంకి పడుకుంటారు కదా. పొద్దున్న 4:30 కల్లా 16 మాలలు అయిపోతాయి.
8 నుంచి 12 లోపల ఏదైతే నిద్ర ఉంటుందో అది ఒరిజినల్.
అదే నిద్ర. సో కాబట్టి మనం భక్తులతో కలవాలి, భక్తి చెయ్యాలి, ముక్తిని పొందాలి, ఈ మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. చూశారు కదా, ఈ మట్టి చాలా గొప్పది. ఈ శరీరం కూడా మట్టే, ఈ మట్టి మట్టిలో కలిసిపోద్ది. ఇది కలిసే లోపులో మనం గట్టిగా కృష్ణభక్తి చేయాలి. అది జీవితానికి సార్థకత. నానా ఆ సూర్యుని ఒకసారి ఎంత బాగున్నాడు సూర్యుడు. సూర్యుడు ఏ కెమెరా రాజా మరి వెళ్ళరా రెడ్డి రెడ్డి కెమెరా పరిక్రమ మార్గ सार्वजनिक निर्माण
अच्छा नहीं है।
पैरों की थकान द्वारा 10 रुपए में।
विभाग रांची।
आइए पैरों की थकान 1 मिनट में दूर मशीन द्वारा 10 रुपए में। आइए पैरों की थकान 1 मिनट में दूर मशीन द्वारा 10 रुपए में।
आइए गिरिराज में वो पिकअप का पूरा है, देखो देखो ये
हाँ? क्या मैं
थकान 1 मिनट में दूर मशीन द्वारा 10 रुपए में।
हाँ?
गिरिराज जी
थकान 1 मिनट में दूर मशीन द्वारा 10 रुपए में।
गोवर्धन है।
वो पत्थर इधर आया क्यों?
हाँ, ये चिन्ह चिन्ह है, चिन्ह देखो ना, ये पूरा पड़ा है,
द्वारा 10 रुपए में।
हाँ, क्यों इधर आया?
इधर आया है,
10 रुपए में।
देखो ना,
हाँ, वहां से इधर आया।
1 मिनट में दूर
देखो ये है ना,
थकान 1 मिनट में दूर मशीन द्वारा 10 रुपए में। आइए पैरों की थकान 1 मिनट में दूर मशीन द्वारा 10 रुपए में।
कोई विशेष
विशेष मतलब मयूर का पिकअप का ये है।
पीकॉक डांस किया।
हाँ।
ఈ రాయి కూడా గోవర్ధన్లోంచి వచ్చింది, నెమలి నాట్యమాడిందంట.
पैरों की थकान 1 मिनट में दूर मशीन द्वारा 10 रुपए में।
రా నాన్న, గిరిరాజ్ గోవర్ధన భగవానికి.
आइए पैरों की थकान 1 मिनट में दूर मशीन द्वारा 10 रुपए में। आइए पैरों की थकान 1 मिनट में दूर मशीन द्वारा 10।
ఇలా ఎవరికి రాతుంటే వాళ్ళు గిరిరాజుని పెడతారు.
రెడ్డి, నీ హృదయ స్పందన. ప్రమోట్ చేసుకుంటాం.
చిన్నది.
వాళ్ళతో అన్నాడా?
వాళ్ళందరూ మీతో మాట్లాడుతున్నారు కదా, ఆయన ఇలా చూశాడు, హరే కృష్ణ ప్రభు అన్నారు. అన్న తర్వాత అప్పుడు అన్నారు,
ప్రభు.
ఇక్కడ వాళ్ళతో చెప్పాడా? ఆయనతో ఎవరు కదా?
ये राघव गुम्फा श्रीनाथ जी।
हाँ महाराज, एक बात मैं बोल रहा।
इधर राघव गुम्फा श्रीनाथ जी।
हाँ। अच्छा, कौन है श्री राघव गुंपा?
हाँ। राघव इधर भजन क्या था।
अच्छा महाराज, मैंने कहा ना, एक कुत्ता हमारा साथ आया, हम राधा कुंड से शुरू किया ना, नहीं 10 साल के पहले यहाँ तक आया, बहुत धूप है, यहाँ थक गया।
हाँ। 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 हाँ।
वो కుక్క అమలా అలా వస్తూనే ఉంది. అది ఏం తాగమన్నా తాగలే. మరి కుछ జాయి
चलेंगे ना दर्शन।
ఎంత బాగా అవుతుందా? నేను పలకరిస్తానా? లాడ్లీ రాధే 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 బంగారు తల్లి. రోజు బాగా తీసి అది అయింది కదా. ఇది ఏంటో మనకు తెలియదు, మహారాజుని అడుగుదాం. శ్రీనాథ్జీ భగవాన్ కీ జై. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. हमारा दीप जाएंगे, दीप जलाएंगे, दीप है ना जी? विशेष क्या है?
इससे मतलब एक
बालाजी, हाँ ऐसा।
श्रीनाथ जी निकाला था, ये तो मतलब प्रतिष्ठा किया जो श्रीनाथ जी वो प्रतिष्ठा किया।
कौन प्रतिष्ठा किया?
वो नाम तो भूल गया मैं। वो जो श्रीनाथ ये इधर था ना, वो चला गया पूरा। वो नाथ द्वार बोलते, नाथ द्वार आप जानते ना?
मैं गया।
वो नाथ द्वार चले गया, वो श्रीनाथ जी इधर था।
पहले इधर ही है।
पहले इधर था, ये प्रतिष्ठा किया। जैसा गोविंद जी वृंदावन था, जयपुर चले गया, ये ले श्रीनाथ जी इधर है।
అవును, దేవుని చూసావా? దేవుని తీసేయి. అది కావాలి.